సాధ్యం అని. అదే that is a very serious question. అది ఇప్పటికీ అలాగే ఉంది. అవన్నిటికీ మనకు రేపు కొంత సూచాయిగా సమాధానం లభిస్తుంది.
ఓకే సార్, ఏంటి A B Venkateswararao senior I A S I P S అధికారి.
All is well that ends well అన్నాడు ఆయన. నిజంగా మంచిదే అది, కథ సుఖాంతం అన్నట్టుగా.
ఉమ్.
అది ఒక తీవ్రమైన రాజకీయ ఘర్షణ, బ్యూరోక్రసీకి జగన్ ప్రభుత్వానికి మధ్యలో జరిగిన ఘర్షణ. దీంట్లో కేంద్రం పాత్ర కూడా ఉంది. అంటే ఆయన ఇజ్రాయెల్ నుంచి ఒక పరికరాలు కొనుగోవటం చేయటం కోసం తన కొడుకు కంపెనీకి ఇప్పించడానికి ఇదంతా చేశారు అన్నది ఆయన మీద ఉన్న ఆరోపణ.
ఉమ్.
ఈ ఆరోపణ కూడా మాకు పైనుంచి వచ్చింది, మాది కాదని వీళ్ళు అంటారు. ఏదైతే దాని ప్రకారం మేము కొనుగోలే చేయలేదు కదా, అటువంటిప్పుడు తప్పేముందని వాళ్ళు అంటారు. అన్డ్యూ పద్ధతిలో మీరు ఒత్తిడి పెట్టి దాన్ని ఒప్పించడానికి ప్రయత్నించారు అన్న ఆరోపణ, దాని మీద సస్పెండ్ చేశారు. ఒకసారి సస్పెండ్ చేశారు, రెండేళ్ల కాలం అయిపోయినా ఎవరు గమనించలేదు. ఆయన దాన్ని పాయింట్అవుట్ చేస్తే సుప్రీంకోర్టు ఇంతకు మించి చేయడానికి లేదు, తీసుకోండి అన్నారు. సో తీసుకున్నట్టు తీసుకొని మళ్ళీ వాళ్ళను మళ్ళీ సస్పెండ్ చేశారు. ఒకటే కారణం మీద రెండుసార్లు ఎలా సస్పెండ్ చేస్తారు, ఫర్దర్ ప్రోగ్రెస్ లేకుండా అని మళ్ళీ క్యాట్ సెంట్రల్ ఇది ట్రిబ్యునల్ వాళ్ళు చెప్పిన తర్వాత, అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ చెప్పిన తర్వాత లాంఛనంగా తీసుకున్నారు.
ఉమ్.
స్టేషనరీ ప్రింటింగ్ అండ్ స్టేషనరీ హెడ్గా తీసుకొని ఒక నెలకు ఏదో అదే మళ్ళీ తప్పించాక ఇప్పుడు మళ్ళీ వచ్చింది.
అవును,
కానీ ఒక్కరోజు ఈరోజు పదవీ విరమణ.
ఈరోజు.
So it's a classic example అంటారు చూడండి.
um.
రాజకీయాలు, బ్యూరోక్రసీ, అడ్మినిస్ట్రేషన్లో ఉండే అంతర్గత ఘర్షణ వైరుధ్యాలు ఎలా ఉంటాయంటానికి ఆయనకు క్యాట్ ఉత్తర్వు ఇచ్చింది. ఉచ్చి ఇచ్చిన సైమల్టేనియస్గా కేంద్రం మీరు ఆయన మీద దర్యాప్తు జరపవచ్చు అని ఇంకొక లెటర్ రాసింది. ఇదేమో ట్రైబ్యునల్, అదేమో సెంట్రల్ అడ్మినిస్ట్రేషను.
ఉమ్.
వాళ్ళు రాశారు కాబట్టి ఈయనని తీసుకోమని వీళ్ళు నిలిపేయండి క్యాట్ ఉత్తర్వులని స్టేట్ గవర్నమెంట్ కోర్ హైకోర్టుకు పోయింది. హైకోర్టు ఏం చెప్పింది, అదేం కుదరదు, కేసు తీసుకుంది, అది కూడా ఉంది, కేసు విచారణకు తీసుకున్నారు వాళ్ళు. కానీ స్టే ఇవ్వము అన్నారు.
ఉమ్.
స్టే ఇవ్వము అన్నారు కాబట్టి ఉత్తర్వులు ఉన్నట్టే. ఉత్తర్వులు ఉన్నాయంటే ఆయన్ను నియమించాలి. నియమించాలంటే ఆయన ఈరోజే ముప్పై ఒకటో తారీఖు మధ్యాహ్నం ఆయన పదవి
సార్ ఇప్పుడు ఎవ ఎవరు నియమించారు ఎవరు నియమించారు సార్ ఇప్పుడు?
ఆయన సిఎస్ ఇచ్చాడు.
ఆపద్ధర్మ గవర్నమెంటే కదా, సిఎస్ ఇచ్చారా? అంటే ఇవ్వాల్సిన అవసరం ఉందని ఇచ్చారా?
జనరల్గా సిఎస్ ఇచ్చాడు.
తప్పని పరిస్థితుల్లో ఈరోజు రిటైర్ అయిపోతున్నారు కాబట్టి.
అంటే హైకోర్టు ఇప్పుడు ఎప్పుడైతే ఒక ఉత్తర్వు స్టాండింగ్ ఆర్డర్ ఉందో, ఒకవేళ హైకోర్టు ఓకే మేము తర్వాత చూస్తాము వీటిని నిలుపు చేస్తున్నాం అని చెప్పుంటే ఒకటో తారీఖు అవి అమల్లో ఉండేవి కాదు, ఆయన ఆటోమేటిక్గా రిటైర్ అయిపోవడం ఆయన అయిపోయేది, పదవిగా పరిశీలించే అవసరమే వచ్చేది కాదు.
ఉమ్.
కానీ హైకోర్టు మేమెందుకు నిలిపేయాలి, మేము నిలిపేయట్లేదు, వాళ్ళు ఇచ్చిన ఉత్తర్వులు వాళ్ళవే అన్నారు.
కేసు విచారం చేసి ఏం తేలుస్తారో రేపు వేరే విషయం. సో ఇప్పుడు ఏమైంది పరిస్థితి, ఆయన నిన్న మళ్ళీ నాకు హైకోర్టు నాకు అనుకూలంగా ఇచ్చింది ఈ ఉత్తర్వు ఉందని. ఇది కాకుండా ఉద్యోగులందరికీ ఉండే ఒక సమస్య ఉంది.
హ్మ్.
పదవీ విరమణ అన్నది బాధ్యతల్లో ఉండి చేయకపోతే వాళ్ళకు పెన్షన్ బెనిఫిట్స్ కానీ ఇవన్నీ కూడా పోతాయి.
అవును, బెనిఫిట్స్ పోతాయి.
కాబట్టి ఆయన ఈరోజు డ్రెస్ వేసుకొని యూనిఫామ్లో ఆయన పదవీ విరమణ చేయాలి ఐపీఎస్.
సో బెనిఫిట్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇంకా వస్తాయి, చాలా వరకు వస్తాయి కేసులు, సమస్యలు ఏముంటాయి, ఇంకా టెక్నికల్ చిన్న చిన్న వివరాలు పక్కన పెడితే ఆయన అందుకే ఆయన జాగ్రత్తగా ఉన్నారు. ఇప్పటివరకు చాలా టెక్నికల్గా పొలిటికల్గా అనేకసార్లు మాట్లాడుతూ వచ్చిన వ్యక్తి ఏదో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈరోజు నేను ప్రభుత్వ ఉద్యోగిని, నేనేమి మాట్లాడాను, నేను మాట్లాడడం సమంజసంగా ఉండదు, అంతే అంతే మీరు అన్నది నిజమే, మీతోనే మాట్లాడతాడేమో.
ఈరోజు నేనేం మాట్లాడను, రేపటి నుంచి అయితే మాట్లాడతానన్నా.
కాబట్టి మధ్యాహ్నం నుంచి ఆయన పదవి విరమణ చేస్తుంటాడు, చేస్తారు. ఇది సాధారణంగా ఒక అసాధారణమైన కేసు ఇది.
అవును.
ఇందులో ఎవరు నెగ్గారు ఎవరు తగ్గారు అంటే ఐదేళ్ల పాటు ఆయనకు పదవి లేకుండా చేశారు కాబట్టి జగన్ ప్రభుత్వము తను అనుకున్న తను చేసినట్టే లెక్క. ఆయన కూడా ఎటకేలకు మళ్ళీ ఆ హోదాలో ఉండి పదవి విరమణ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన కూడా తన ఇది రెండు రెండు నెరవేరినటువంటి ఒక పరిస్థితి వచ్చింది.
హ్మ్.
ఇంక తదుపరి కేసు ఏమవుతుంది, ఎందుకంటే ఆరోపణలు అలాగే ఉంటాయి, వాటి మీద ఏదో ఒక లాజికల్ కంక్లూజన్ రావాలి, అది జరగాలి.
అవును.
మీరు అన్నట్టు ఆయన మాట్లాడతారు కూడా, ఇంకేం ఉద్యోగి కాదు, బౌండ్ బై నన్ కాబట్టి.
అవును, ఇంక డైరెక్ట్గానే వస్తారు.
సరే, ఈ లోపల రాష్ట్రంలో అధికార మార్పిడి ఏమైనా జరిగితే గిరిగితే అప్పుడు మళ్ళీ ఆయన ఏ పొజిషన్లోకి వస్తాడు, అప్పుడు ఆయన మళ్ళీ సెకండ్ రౌండ్ ఆయన ఏం చూపిస్తాడో అవన్నీ కూడా మనం గమనించవచ్చు.
హ్మ్. ఏముందండి, లేకపోతే రా
అంటే ఇందాక ఎల్వి సుబ్రహ్మణ్యం గురించి అన్నట్టే ఏబి వెంకటేశ్వరరావుకి ఆ ఛాన్స్ ఇంకా ఉంటుంది కదా. He is more close to Chandrababu Naidu, చాలా కీలక పాత్ర వహించాడు అనేది అందరికీ తెలుసు.
అవును,
అది అందులో
ఏముంది, లేకపోతే రాజకీయాల్లోకి రావచ్చు.
ఆల్రెడీ ఆయన చాలా సగం రాజకీయం ఆయన చుట్టే తిరిగింది కదా. కాబట్టి.